దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మీ అందరికీ ఒక ప్రశ్న. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? ఎంతమంది వాక్యం చదువుకున్నారు? ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? మీకు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా, మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ప్రతిదినము దేవునితో సమయాన్ని గడపండి. దేవునితో సమయాన్ని గడిపినప్పుడు మనకు ఆశీర్వాదం. కాబట్టి ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకోగలిగితే, నమ్మగలిగితే, విశ్వసించగలిగితే దేవుని కార్యాలు మన జీవితంలో చూడగలం. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచి ఉన్నాను. ఈ కార్యక్రమం మీకు దీవెనకరముగా ఉంటే అనేక మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలియచేయాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. ఈ యొక్క పరిచర్యల కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనమును చదువుకుందాం. దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను భక్తుడు మనకు తెలియచేస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి విషయాలు. దేవుని దగ్గర మనకి ఏం దొరుకుతుంది అంటే, ఒకటి జ్ఞానము, రెండు తెలివి, మూడు ఆనందము. ఈ మూడు కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు అందరికీ ఇస్తాడా? ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహిస్తాడా అంటే అక్కడ దేవుడు ఒక కండిషన్ పెట్టాడు. ఆ కండిషన్ మనం ఫాలో అవ్వగలిగితే, మనం అలా జీవించగలిగితే మూడు మనం పొందుకోగలం. ఏంటి ఆ కండిషన్ అంటే, పైభాగంలో భక్తుడు అంటాడు, ఎలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి మాత్రమే. చూసారా, దేవుడు అందరికీ జ్ఞానము, తెలివి, ఆనందము ఇవ్వడండి. ఎవరైతే దేవుని దృష్టికి మంచివారుగా కనబడతారో, అనగా దేవునికి ఇష్టలుగా కనబడతారో వారికి మాత్రమే ఆయన ఆశీర్వాదము ఇస్తాడు.
సొలొమోను దేవునికి ఇష్టడుగా కనపడ్డాడు. ఎందుకంటే నీకేం కావాలి సొలొమోను అని అడిగినప్పుడు నాకు జ్ఞానం ఇస్తే సరిపోతుంది అని అడిగాడు. దేవునికి ఇష్టమైన కార్యాన్ని సొలొమోను అడిగాడు. అందుకే సొలొమోనుకు దేవుడు జ్ఞానము, తెలివి, ఆనందము, ఐశ్వర్యము, పేరు ప్రఖ్యాతులు సొలొమోనుకు దేవుడు ఇచ్చాడండి. అలాగే దావీదు జీవితంలో కూడా మనం చూస్తే దేవుని యొక్క హృదయానుసారుడు దావీదును ఆశీర్వదించాడు. దానియేలు బహుప్రియుడిగా జీవించాడు. వీరందరినీ దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకంటే వీరందరూ దేవుని దృష్టికి ప్రియులుగా కనపడ్డారు. ఈరోజు మనము కూడా మనుషులకు కాదు ప్రియులుగా, దేవునికి ప్రియులుగా, దేవుని బిడ్డలుగా మనము జీవించినప్పుడు, దేవునికి కనపడినప్పుడు ఆయన ఈ ఆశీర్వాదములన్నీ ఇస్తాడండి. జ్ఞానము, తెలివి, ఆనందము. ఎవరైతే దేవుని దృష్టికి ఒక ఇష్టలుగా, దేవునికి ఇష్టంగా కనబడతారో వారికి మాత్రమే. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము దేవునికి ఇష్టలుగా మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించి తన కృపలో భద్రపరిచి ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు. ఇదను మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. జ్ఞానము, తెలివి, ఆనందము మాకు ఇచ్చే దేవుడిగా మీరు ఉన్నారు ప్రభా. మీ స్తోత్రాలు. మీకు ఇష్టలుగా ఈ లోకంలో మేము జీవించడానికి మాకు సహాయం చేయమని, ఈ యొక్క వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, సమాధానం, సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్.